అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏదైతే జంగారెడ్డిగూడెం రాజీవ్ నగర్లో ఉన్నాం, ఆ రాజీవ్ నగర్లో ఇప్పుడు సుమారు టైము 8:30, 8 to 8:30 below ఉంది. అంటే 8:15 కరెక్ట్గా 8:15 సమయంలో ఈ విధంగా సభ్యత్వ కార్యక్రమాల నమోదు అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమంలో నాయకులు, పట్టణ నాయకులు, అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అసలు ఏంటి ఈ టైంలో కూడా కార్యకర్తల్లో ఇంత హుషారుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు చేస్తున్నారు, అట్లాగే ఈ యొక్క కార్యకర్తలకు కలిగే ప్రయోజనాలు ఏంటి ఈ సభ్యత్వం వల్ల అనే అంశాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ ఏంటి సార్ ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను జాయిన్ చేసుకోవడం అనేది మన చింతలపూడి నియోజకవర్గంలో మన చింతలపూడి శాసనసభ్యులు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు ఈ సభ్యత్వాలు మొదలుపెట్టిన కానీ ఈ రోజు వరకు కూడా ఆయన మానిటరింగ్ చాలా బాగా నచ్చింది మాకు. ఈ రోజు ఇక్కడ అందరూ ఉన్నాం. ఆయన స్వయంగా ఫోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ అభినందించడం కూడా జరిగింది. బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎప్పుడైతే అలాగే ఒక నాయకుడు మానిటరింగ్ చేశారో నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ ఒక ఉత్సాహం వస్తుంది.
ఓకే
ఆ ఉత్సాహం కారణమే వీళ్ళందరూ కూడా. మరి నిన్న 27వ వార్డులో దాదాపుగా 250 సభ్యత్వాలు అయినాయండి. ఈరోజు 350 సభ్యత్వాలు అవుతున్నాయి. గతంలో ఇదే 3 వార్డుల్లో 350 సభ్యత్వాలు చేయడం జరిగింది.
ఓకే సార్.
ఎల్లుండి 29వ వార్డులో కూడా సభ్యత్వాలు, దానికి కూడా 300 పైన, మేబీ 1000 నుంచి 1500 వరకు చేయడానికి మా 27, 28, 29 తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. అయితే మేము టెంట్ వేసాం, కూర్చున్నాం, ఏమీ కూడా మేము ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా అడగలేదు. తెలుగుదేశం పార్టీ ఉన్న మీద నమ్మకం మీద, ప్రేమ చేత ఏదైతే నారా లోకేష్ గారు ఈ సభ్యత్వం తీసుకుంటే ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా వస్తుందని, అలాగే మట్టి ఖర్చులకి చనిపోయిన వారికి 10,000 రూపాయలు కూడా ఇస్తానని, ఏదైతే హాస్పిటల్స్ సూచించారో 10 నుంచి 20% సబ్సిడీ దాని మీద పర్సంటేజ్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అనేది ఒక భరోసా కోసం ఈరోజు ప్రతి యజమాని, ప్రతి ఆడపడుచు కూడా తీసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది.
అంటే చింతలపూడి నియోజకవర్గంలో ఎక్కువగా ఏ మండలంలో జరిగినాయండి?
అంటే ఉన్నాయి మనకు తెలియదు కానండి, ఎప్పుడు మానిటర్ చేస్తున్నాం. మా జంగాడం అయితే మటుకు ఎమ్మెల్యే గారు ఏదైతే జంగాడి నుంచి ఆశిస్తున్నారో అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి జంగారెడ్డిగూడెం పట్టణ నాయకులందరూ సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం.
అంటే పార్టీ సభ్యత్వం వలన కలిగే ప్రయోజనాలు అంటే ముఖ్యంగా ఏజ్, యాక్చువల్గా ఇన్సూరెన్స్ అనేసరికి ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది సార్. ఆ ఏజ్ లిమిట్ కూడా లేదని చెప్తున్నారు చాలామంది కార్యకర్తలు. అంటే అది ఎంతవరకు నిజం అంటారు?
70 సంవత్సరాల వరకు అయితే గ్యారంటీ అండి.
70 సంవత్సరాల దాకా ఇచ్చారు.
అంటే యాక్సిడెంట్ల బీమా అయినా ఓన్లీ, లేకపోతే వేరే సాధారణ మరణానికి కూడా ఇస్తున్నారు?
ఓన్లీ యాక్సిడెంట్లే, సాధారణ కాదండి.
Okay sir, only accident.
సాధారణ మరణం లేదు.
ఇంకా ఇంకేమి ప్రయోజనాలు ఉన్నాయంటారు కార్యకర్తలు?
అదే చెప్పాను కదండి. ఇప్పుడు హాస్పిటల్ చూసేస్తారు కొన్ని కొన్ని 10 నుంచి 20% దాంట్లో డిస్కౌంట్ వస్తుంది.
అదే సార్. ఓకే. ఓకే. అంటే హాస్పిటల్ మొత్తం బిల్లులో 10 to 20% అంటారా?
అంటే వాళ్ళు సూచిస్తారు కొన్ని కొన్ని హాస్పిటల్స్. ఇప్పుడు బసవతారక రామ ఉంది, దాంట్లో 25% ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే సార్. అవును సార్. Okay sir. అంటే ప్రజలకు తెలియదు కదా సార్, అందుకని నేను మరొకసారి మిమ్మల్ని అడగడం జరుగుతుంది sir.
Main అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ అండి. దాంట్లో కుటుంబ సభ్యుడిగా చేరాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి first.
Okay sir,
అదృష్టంగా భావించాలి ముందు.
thank you sir, thank you very much.
నేను చెప్పినట్టు.